అకాడమిక్ అండ్ రీసెర్చ్ యాక్టివిటీలో దానికి కావాల్సిన నేషనల్ ప్లేస్ పొందింది. దాంతోపాటు కాంట్రిబ్యూషన్ చేసిన దాన్ని చేసుకుంటూ, అదేవిధంగా అల్యూమిని, ఇప్పుడున్న స్టేక్ హోల్డర్స్ అందరినీ కలుపుకొని ఈ ఈ సంవత్సరం యాభై సంవత్సరం మొదలయ్యే నైన్టీన్త్ ఆగస్ట్ నుంచి పెద్ద ఎత్తున గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేయాలని విజువలైజ్ చేసి ప్లాన్ చేసినాము. అది దానితోనే గవర్నమెంట్తో కూడా నేను డిస్కస్ చేసినాను. దీంట్లో మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఎంఫసిస్ ఉంటుంది. కొత్త మన గవర్నమెంట్ హెల్ప్ తోటి, మీకు అందరికీ తెలుసు యూనివర్సిటీలో ఫండ్స్ లేవు కనుక మన గవర్నమెంట్ని అడిగే గవర్నమెంట్ తోటి వాళ్ళని ఒప్పించి ఎక్కువ ఫండ్స్ తెచ్చుకొని కాకతీయ యూనివర్సిటీకి ముందు ఫ్యూచర్లో ఏం కావాలో, నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి ఏం కావాలో ఆ వసతులను కల్పించడానికి గవర్నమెంట్ దగ్గర మనం కలిసి ఫండ్స్ తెచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలనేది ఒకటి గోల్డెన్ జూబ్లీలో. ఒకటి మన పాత విద్యార్థులు ఇప్పుడున్న వాళ్ళందరూ కలిసి ఒక విద్యాసంస్థలో చదువుకుని వాళ్ళ క్యారియర్ చేసిన కనుక వాళ్ళకు ఒక బ్యాక్ మన సొంత ఇంటికి వస్తే ఎట్లా ఉంటుందో అటువంటి సెలబ్రేషన్స్ ఉండాలి అని ఇయర్ లాంగ్ వాళ్ళని కలుపుకొని ఒక సెలబ్రేషన్ మూమెంట్ తీసుకురావాలని గోల్డెన్ జూబ్లీ పెట్టడం. ఇంకొకటి ఇక్కడున్న కోర్సెస్ని రివ్యూ చేసుకొని కొత్త కోర్సెస్ని, కొత్త స్కిల్స్ని ఈ గోల్డెన్ జూబ్లీ ఇయర్లో అందరినీ కలుపుకొని చేసి ప్లాన్ చేసి ఒక కొత్త మార్గం లాగా చేసి కొత్త కోర్సెస్ కానీ కొత్త అకాడమిక్ యాక్టివిటీ, రీసెర్చ్ యాక్టివిటీ చేయాలనేది ఈ ప్రపోజల్స్ తోటి నేను గవర్నమెంట్ ఇంతకుముందు చెప్పినట్టు గవర్నమెంట్కి డిపిఆర్ సబ్మిట్ చేసినాను. అదొకసారి క్లియర్ అవుతే అవుతుంది. డిపిఆర్లో నేను చెప్పిన ఇప్పుడు ఈ రెండు చెప్పినాను. ఒకటి గోల్డెన్ జూబ్లీ ఒకటి, ఇంకోటి సెంటనరీ బిల్డింగ్ కాకతీయ. దాంట్లో పివి నాలెడ్జ్ సెంటర్ కూడా పెద్ద ఎత్తున ఇచ్చి ఈ నార్త్ తెలంగాణలో ఉన్న దాంట్లో socio economic, cultural and tribal Dalit activities ఒక సెంటర్ కూడా అడిగినాను. అది ఇవన్నీ డీటెయిల్ ఏం చెప్పడం లేదంటే నేను గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టినాను, వస్తే సక్సెస్ఫుల్ నేను ప్రెస్ మీట్ ఇట్లే కలిసి చెప్తున్నాను.
సార్ యాభై.